చూడండి, ఇగో ఇన్ని బట్టలు ఉతికేసాను అనమాట. ఎన్ని బట్టలు ఉతికిన తర్వాత కూడా మా అత్త ఏమంటదంటే, బట్టలు ఉతకలేదు ఆట ఆడుతుందని అంటదండి మా అత్త. అసలు నిజంగా నాకు అసలు అర్థమే కాదండి బాబు. ఇన్ని బట్టలు ఉతికేసాను, కింది బట్టలు పైన, పైన బట్టలు కింద, ఇలా తీసుకొచ్చి ఎండకేస్తున్నాను. నిజం చెప్తున్నానండి, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను సీరియస్గా చెప్తున్నాను. అసలు ఎంత పని చేసినా కూడా మా అత్తమ్మ నువ్వేం చేశావు నువ్వేం చేసావు టైం పాస్ చేస్తున్నావు, టైం పాస్ చేస్తున్నావు, ముచ్చటాడుతున్నావు, గప్పాలు కొడుతున్నావు, ఇలా అలా అంటుందండి. అసలు నేను ఏం పని చేసినా టైం పాస్ చేస్తున్నానే అనుకుంటుంది ఆమె. కొద్దిగా ఫోన్ పట్టుకున్నాను అనుకో టైం పాస్ మాట్లాడుతుంది, ఎవరికో వాళ్ళ ఇంట్లో మాట్లాడుతుంది, వాళ్ళకి మాట్లాడుతుంది, వీళ్ళకి మాట్లాడుతుంది, టైం పాస్ చేస్తుంది, ఏం పని చేయట్లేదు అని అంటుంది. అసలు నేను టైం పాస్ చేస్తే ఇంత పని ఎవరు చేస్తారండి? అసలు అర్థమే చేసుకోదు నిజంగా మా అత్తమ్మ. నాకైతే ఎంత ఆమెకు అర్థమయ్యేటట్టు బుజ్జగాయించి కూర్చోబెట్టి ఇట్లా కాదత్తమ్మ అట్లా కాదత్తమ్మ అని ఎంత వివరంగా చెప్పినా అస్సలు అర్థం కాదు. కొడుకు రాగానే ఇంకా చాడీలు చెప్పడం మొదలు పెడుతుంది మా అత్త. అసలు నిజంగా అత్తగారు ఎందుకు ఇలా ఉంటారో అసలు అర్థమే కాదు. ఎంత తల్లిలాగా చూసుకుందాం అనుకున్నా సరే అత్త బుద్ధి మాత్రం పోనిచ్చుకోరండి. అసలు ఏం అత్తలో ఏంటో. నాకు దొరికిన అత్త అయితే పాతకాలం నాటి అత్త. అసలు ఈమె ఈ జమానాలో ఉండాల్సిన అత్త కాదండి. చూస్తేనేమో ఫ్యాషన్గా ఉంటుంది, కానీ చేసే బుద్ధులేమో పాతకాలం బుద్ధులు. ఈమెకి ఎలా చెప్పాలి, ఎవరు చెప్పాలి, ఎప్పుడు మారుతుందో తెలియదు. కానీ వయసు అయిపోయింది కానీ బుద్ధి మాత్రం పెరగనే లేదు నిజంగా అండి. అసలు ఇలాంటి వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పాలో నిజంగా అర్థం కావడం లేదండి. ఇంకా కొడుకు రాగానే సాయంత్రం స్టార్ట్ లిస్టు మొదలు పెడుతుంది ఇక. ఇది చేయలేదు, అది చేయలేదు, ఇలా కూర్చుంది, అలా కూర్చుంది, తిన్నది, పడుకుంది, గప్పాలు కొడుతుంది, నవ్వుతుంది, అలా ఇలా అని చెప్తా చాలా చెప్పడం మొదలు పెడుతుంది. ఇంకా మా ఆయన అదే పనిగా నువ్వు ఇలా చేసావంట కదా, నువ్వు అలా చేసావంట కదా అంటారు. ఈ పని అంతా ఎవరు చేశారు అంటే ఏం సమాధానం చెప్పరు. నిజంగా అండి అసలు నాకు మతి పోతుంది తెలుసా వీళ్ళ గురించి చెప్పడానికి, లిస్టు సరిపోదు. కానీ ఎందుకోనండి ఒక్కొక్కసారి బాధ అవుతుంది అనమాట. ఏదో కామెడీగా చెప్పేస్తున్నాను కానీ ఒక్కొక్కసారి మనసుకి చాలా బాధ అవుతుందండి. ఎందుకంటే ఎంత పని చేసినా మనము అసలు ఏం చేయనట్టు అంటారు. వాళ్ళ కూతురు ఏమైనా పని చేస్తున్నామో, నా కూతురు ఎంత పని చేస్తుంది, ఎంత కష్టపడిపోతుంది అని అంటారు. అదే నేను పని చేసేసరికి ఏం పని చేయట్లేదు, ఖాళీగానే కూర్చుంటుంది, టైం పాస్ చేస్తున్నాను అంటారు. అసలు ఎందుకు ఇలా అర్థం చేసుకుంటారు నిజంగా అండి అత్తగారు ఇలా ఉంటారు. ఇంకా మామలు అయితే చెప్పనవసరం లేదు, మామలకేమో తెలియదు ఇవన్నీ. మామలకు అత్తలు లేని కొన్ని చాలా చెప్పేసి వాళ్ళు అవి నమ్మేస్తారు. ఎందుకంటే వాళ్ళ మగబుద్ధి చూపించుకోవాలి కదా, అది వాళ్ళు నమ్మేస్తారనమాట. ఇలా ఉంది మాకు అసలు నిజంగా. అసలు ఎందుకు నాకు ఇలాంటి వాళ్ళు దొరికిండ్రురా బాబు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఎంత వాళ్ళు ఎంత బాధ పెట్టినా భరించుకుంటూ వెళ్తున్నాను. కానీ అర్థం చేసుకునే మనసు అనేది ఎవ్వరికి లేదండి నా జీవితంలో. ఆడదాని జీవితమే ఇలా ఉందో ఏమో, ఎంత భరించినా ఇంకా భరించాలి. చావు దాకా తీసుకెళ్ళి కర్మకాండ చేసిన తర్వాత కూడా ఆత్మను కూడా మనశ్శాంతిగా ఉంచరండి. అలా ఉంది సమాజంలో అత్తగారు మామగారు, సమాజంలో వ్యక్తులు కూడా ఎలా ఉన్నారు. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందంటారా చెప్పండి?